ఈ దినం దేవుని వాగ్దానం.
ఈ ఉదయకాల సమయంలో ఈ దినం దేవుని వాగ్దానం అనే చక్కటి ఆత్మీయ కార్యక్రమానికి ప్రేమతో ఆహ్వానిస్తూ, అందరు బాగున్నారా? ఉదయం లేచారా? ఉదయకాల ప్రార్థన, ఉదయకాల ఆరాధన. ఎంతమంది మార్నింగ్ 5 to 6 మీరు పాస్టర్ ప్రవీణ్ యూట్యూబ్ నుండి లైవ్ చూస్తున్నారు? చక్కటి ప్రేయరు, అద్భుతమైన ఆరాధన కదండి. రెండోదిగా ఈవినింగ్ కూడా రోజు మీకోసం దేవుడు అందిస్తున్న శక్తి కలిగిన వర్తమానం, ఈ దినం దేవుని వాగ్దానం. ఇవన్నీ ఎందుకంటే యేసుని ఇంకా మీరు ఎవరైనా రక్షకుడు అంగీకరించిన వారు, యేసు రక్షకుడు. కొంతమంది క్రైస్తవులుగా ఉండి కూడా క్రీస్తుని అంగీకరించని వారు. యేసు రక్షకుడు, దేవుడు నీ పాప నిమిత్తం ఆయన రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన ఈ లోకాన్ని విడిచి వెళ్ళాడు, పరలోకానికి వెళ్ళాడు, రాబోతున్నాడు. ఏంటండి యేసు ప్రభు నమ్మితే అంటే నీకు పాప క్షమాపణ, నిత్య జీవం, పరలోకం ఉంటుంది. ఈ లోకంలో కూడా ఆయన మంచి తండ్రిగా ఉండి నిన్ను నడిపిస్తాడు. ఈ శుభవార్త నీకు ప్రకటించాలని ఈ వాగ్దానాన్ని దేవుడిస్తున్నాడు. రెండోది, ఎంతమంది కష్ట, బాధ, వేదన, ఏంటండి భయంకరమైనటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఇది వర్షాకాలం చూడండి, వరదలు, వంకలు, వాగులు, ఎంతో భయంకరమైన స్థితి. మీరు చాలా జాగ్రత్త అని నేను చెప్తున్నాను. మరొకసారి ఇలాంటి టైంలో ప్రయాణాలు చేయటం, గ్రామాల నుంచి మరో ప్రాంతానికి వెళ్ళడం కూడా చేయకండి. ఎందుకు అంటే మరి దేవుడు కాపాడుతాడు, ఆయన కృప కలిగిన వాడు, కానీ మన జాగ్రత్త మనకే ఉండాలి. రెండోదిగా ఇన్ని కష్టాలండి తట్టుకోలేకపోతున్నాను అనుకుంటున్నారా? ఏంటి నా జీవితం, నా లైఫ్, సెటిల్మెంట్ లేదు, నాకు వివాహం లేదు, బిడ్డలు, ఏం కాదండి, దేవుడు మనకున్నాడు కదా. ఆయన ఎన్నో ఒక టైం ఉంటుంది దేవునికి నీ జీవితంలో కార్యించటానికి, ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది ఏది నీకు ముందు ఉండదు. దేవుడు నీకున్నాడు అనే ధైర్యంతో ఈ మాట మేము అనేక రీతులుగా 25 సంవత్సరాలు మా సేవా జీవితంలో ఆ శక్తి కలిగిన దేవుని యొక్క ప్రేమని, ఆయన శక్తిని అనుభవించి ఈ మాటలు మీకు చెప్తున్నాను. కానీ ఈరోజు ఒక వాగ్దానం చదువుకున్నాను, నేను చదువుతున్నాను చూడండి. 94వ కీర్తన మరి 14వ వచనం, యెహోవా తన ప్రజల్ని ఎడబాయువాడు కాడు, తన స్వాస్యమును విడనాడువాడు కాడు. ఎడబాయువాడు కాడు, విడనాడువాడు కాడు అంటండి. ఎంత గొప్ప దేవుడు అండి, ఎడబాయడు విడనాడుడట. మరి అసలు ఎట్లా నిన్ను నన్ను ఇలా పట్టుకొని ఉంటాడేమో కదా. తన ప్రజలని తన స్వాస్యం, మనం ఎవరమండి? ఆయన ప్రజలట. మనం ఎవరు స్వాస్యం అంట? ఆయన స్వాస్యం అంట. ఆయన స్వాస్యం మీద చేయి పెడితే ఊకుంటాడా? అది పాపమైన, శాపమైన, రోగమైన, వ్యాధైన, ఇబ్బంది అయిన, ఇరుకైన, గాయమైన, మనుషులైన, దుష్టుడైన, శత్రువైన, ఏదైనా ఆయన ప్రజలని, ఆయన స్వాస్థ్యాన్ని ముట్టేది ఎవరు? నువ్వెవరివి? ఆయన బిడ్డవి, ఆయన జనాంగమువి. నువ్వెవరివి? ఆయన స్వాస్యం, ఆయన సొత్తు. కాబట్టి నా జనులని, నా యొక్క ప్రజలని, నా స్వాస్థ్యాన్ని నేను ఎడబాయను, విడనాడను. ఆమేన్. ఎడబాయను, విడనాడను. ఇంకంతే, అదే నిబంధన. ఇంకంటే ఆయన మాట అనడానికి మాట తీసుకోడు వెనక్కి. ఎడబాయడు, విడనాడడు. ఈరోజు దేవుడు నీకు వాగ్దానం, నిన్ను ఎడబాయను, విడనాడను. ఎంత మంచి మాట అండి. చదువుతుంటేనే ధైర్యం అనిపిస్తుంది కదా మీకు, వింటుంటేనే. నన్ను ఎడబాయడు, విడనాడడు, నేను ఆయన బిడ్డని, ఆయన స్వాస్యాన్ని, నాకేం తక్కువ అనే ధైర్యంతో నువ్వు ప్రభు కొరకు ముందుకు సాగు. ఏ పరిస్థితులు నీకున్నా నిన్ను విడనాడని, ఎడబాయని దేవుడట నీకు అద్భుతమైన కార్యం చేస్తాడట. కాబట్టి ఈ చక్కటి మాటని ధ్యానించి ప్రభుని స్తుతించి ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి దేవునికి మహిమ చెల్లించి అందరు కలిసి thanks చెప్పి ప్రార్థన చేసుకుందాం. దేవుడే ఈ మాట ద్వారా మీ హృదయాలని ఆదరించి బలపరచును గాక. ప్రార్థన చేద్దాం. తండ్రి, ఉదయం ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం రిసీవ్ చేసుకుంటున్నారో, రక్షణ లేని కుటుంబాన్ని రక్షించండి అయ్యా. పాపికి రక్షణ, రోగికి స్వస్థత, శాపం నుంచి విడుదల, ఇది నీ మాటలు. మేము నమ్ముతున్నాం. ఈ బంధకం అనే, శాపం అనే, రోగం అనే, బాధలని, కష్టములనే ప్రతి దాని నుంచి నువ్వు విడిపించగలిగిన గొప్ప దేవుడు అయ్యా. ఏ ప్రజలు ఏ పరిస్థితులను విడిపించండి, రక్షించండి అయ్యా. దిక్కులేని వారికి, తండ్రి లేని వారికి, తల్లి లేని వారికి సాయం చేయండి. నానేవారు లేరన్న వారికి సాయం చేయండి. పేదవారికి సాయం చేయండి. కృంగిన వారిని లేవనెత్తండి అయ్యా. అప్పులు, ఆర్థిక పరిస్థితి చక్కపరచండి అయ్యా. ఈ వర్షాకాలంలో ఇల్లు లేక ఇల్లు తడుస్తూ రోడ్ల మీద ఎన్ని అవస్థలు పడుతున్నారో బిడ్డల వారికి సహాయాన్ని పంపండి. దిక్కులేని వారు, ఏకాకులుగా ఉన్న వారికి నీ కృప ఇవ్వండి. విధవరాలని నాయన, అనాథలని మీరు ఎత్తి పడుతున్నాం, మీ సహాయం దయచేయండి. ఏ ఇంట్లో గొడవలు, అప్పులు, ఆర్థిక సమస్య తొలగించి, కోర్టు కేసు ఉంటే విడనాడి అద్భుతంగా విడనాడని దేవుడు అది విడిచిపోవాలి. ఆ కేసులు ప్రభా, అక్రమ అన్యాయపు కేసులు కొట్టివేయబడాలి. మోసం, దగ, లంచం అనే స్పిరిట్ నాయన ఎవరి జీవితాల్లో ఎక్కడ ప్రభావితం చేస్తున్న విడిపించండి నాయన. త్రాగుడు, వ్యసన, జూదక అనేక విషయాలు ఉన్న కుటుంబాలు ఎవరున్నా అట్టి వారిని మార్చండి, దర్శించండి నాయన. ఇతర దేశాల్లో మా ప్రియులందరినీ రక్షించి వారికి భద్రత, కాపుదల, రక్షణ, వారు ఉన్న దేశంలో ఒక ఉజ్జీవం లేపండి. అంతేకాక మా యొక్క దేశ ప్రజలని, నాయకుల్ని మీరు కాపాడండి. ఈ వర్షాకాలము ఎక్కడెక్కడ ఆపదలు, కష్టాలు ఉన్న భద్రపరచండి నాయన. ఎవరు రోగులుంటే ముట్టి స్వస్థపరచండి. ఎవరు నాయన ఏ సమస్యతో ఏడుస్తున్నారు విడుదలేయండి. గర్భం లేదన్నవారు గర్భాలు తెరవబడాలి. ప్రసవం నాయన, గర్భిణీ స్త్రీలకు మంచి ప్రసవం నాయన. అతని వివాహం కాని బిడ్డ చక్కటి సంబంధాలు, వివాహాలు జరిగించండి. ఉద్యోగం లేకుండా చక్కటి జాబ్స్ ఇవ్వండి అయ్యా. ఎంతమంది భూ సంబంధమైన ఆ యొక్క పోరాటాలను విడిపించండి. ఎంతమంది వారి డబ్బు ఇతరులకి ఇచ్చి చిక్కుపడ్డారో ఆ డబ్బు వచ్చుటకు సహాయం చేయండి. ఈ విధంగా ప్రతి వారికి నీ సహాయం అయ్యా. మాంత్రిక తంత్ర శక్తుల నుంచి విడిపించండి. ఎవరి చేతిలో మా జీవితాలు చిక్కుపడి ఉంటే వారి అంధకార యొక్క ప్రభావం నుంచి విడిపించి నాయన మీ బిడ్డలందరినీ కాపాడండి. ఈరోజు మ్యారేజ్ డే కుటుంబాన్ని సంవత్సరం అంతా ఎడబాయి విడనాడవు, నీ తోడుండి నడిపించి వారిని ఆశీర్వదించండి. బర్త్డే బిడ్డలను బ్లెస్ చేస్తూ నిత్యము నీ కాపుదల ఈ సంవత్సరం అంత ఉంచి వారిని గొప్పవారిగా చేయండి. కల్వరి మినిస్ట్రీని ఎడబాయవు విడనాడవు ఈ పరిచర్య మీద నైనా నీ అభిషేకము, నీ ప్రసన్నత నిలిచి ఇది ముందుకు సాగునుగాక, అద్భుతం జరుగునుగాక. రెండవదిగా నాయన ఎవరెవరి విన్నపాలు పెట్టుకుంటున్నారు వాటి అన్నిటికీ జవాబు ఇవ్వండి. అనేక మంది ఆత్మీయులు జాషువా జనరేషన్ లేవాలని ప్రార్థిస్తున్నారు. ఒక జాషువా జనరేషన్ అపోస్తుల సేవ, అంతేకాక ప్రభ ఎస్తేర్ బృందాలు లేచి నీ గొప్ప కార్యాలు చేసి నీ సమాధాన సన్నిధి ప్రతి కుటుంబానికి, ప్రతి బిడ్డకి మీరు అనుగ్రహించి తోడుగా ఉండమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి. Amen, amen, amen. ఈ ప్రార్థనలన్నీ నేను చేయటానికి కారణం, చాలామంది మీలో వాగ్దానం విని ప్రార్థన చేసుకొని మీ దినచర్య ప్రారంభించాలి. ఎందుకంటే దుర్దినాల్లో మనం ఉంటున్నాం. దేవునితో గడపడం ముఖ్యం, దేవునికి సన్నిహితులుగా ఉండడం ముఖ్యం. ప్రార్థన, వాక్యము, ఉపదేశం మనకు ముఖ్యం. అందుకని మీకు ఎందుకండి పొద్దున సాయంత్రం వాక్యం, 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 పొద్దున 5 నుంచి 6, ఈవినింగ్ ఏదో స్వస్థత కాదు, విడుదల కాదు, వాక్యములో ఇప్పటికీ మిమ్మల్ని కొన్ని సంవత్సరాలను పెంచుతూ ఈ కరోనా వచ్చాక గత 6 సంవత్సరాల నుండి పొద్దున సాయంత్రం మానక మీకు వాక్యాన్ని ఇస్తున్నాం. పాస్టర్ ప్రవీణ్ యూట్యూబ్ నుండి అనేక మన యొక్క అక్షయ ప్రవీణ్ అభిషేక్ షార్ట్ మెసేజెస్ కూడా, కాబట్టి వినండి, చూడండి, ఉపదేశంలో పెరగండి. రెండోదిగా మరి అద్భుతంగా జరుగుతూ ఉంది బైబిల్ కాలేజ్ బెల్లంపల్లిలో, కల్వరి ప్రామిస్ ల్యాండ్లో కూడా ఇంగ్లీష్ మీడియం బైబిల్ కాలేజీ ప్రారంభించబడబోతుంది. ఇంగ్లీష్ మీడియం పిలుపు దర్శనం కలిగిన యవ్వన బిడ్డలు చక్కగా 1 year Bible college accommodation, భోజనం ఉంటుంది, చక్కటి ఉపదేశం ఉంటుంది, ప్రార్థన జీవితం ఉంటుంది. ఇంగ్లీష్ మీడియం చదివే బిడ్డలు రండి. మరి మీరు ఇంటర్వ్యూ తీసుకోవడానికి మన WhatsApp number, Calvary prayer tower number మీరు కాల్ చేస్తే మిమ్మల్ని పిలిపిస్తారు. అద్భుతంగా మీరు దేవుని కోసం, దేవుని రాజ్యం కోసం సిద్ధపడవచ్చు. రెండవదిగా ఆగస్టు 29 నుంచి అక్టోబర్ 17 వరకు 50 దినాల ఉపవాస ప్రార్థనలు. ఫాస్టింగ్ ప్రేయర్ అంటే శత్రువుకి ఎంత భయం అండి, నీ సమస్యలకి ఎంత భయం, నిన్ను పీడించే దుష్టునికి ఎంత భయం, నిన్ను పరిపాలించే పాపానికి ఎంత భయం. అందుకనే ఉపవాస ప్రార్థనలు చాలా బలంగా గత 11 సంవత్సరాల నుండి జరుగుతూ ఉన్న 50 దినాలు. ఇది అద్భుతమైనటువంటి ఇయర్, దేవుడు మనకిస్తున్న అవకాశం. ఆగస్టు 29 ప్రారంభ సభ, అక్టోబర్ 17 ముగింపు సభ. ప్రార్థించండి. ఉపవాస ప్రార్థన పండుగలు, ఉపవాసములు, ప్రార్థనలు అత్యాసక్తి కలిగి ఆశ కలిగిన వారు ఈ ప్రేయర్స్లో అందరం కలిసి చేసే అద్భుతమైన 50 దినాల్లో విజయం మనది, శత్రువుకి అపజయం. కాబట్టి అందరూ ప్రిపేర్ అవ్వండి, ప్రార్థించండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you. Praise the Lord.